Welcome to E S V News.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆ, ఎన్నికలకు సంబంధించిన విషయాలు, ప్రవర్తన నియమావళి గురించిన సమాచారము అందరికీ చేరవేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఒకసారి ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత election model code of conduct అమల్లోకి వచ్చింది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రకారము పబ్లిక్ ప్లేసెస్లో ఎటువంటి ఆ, పార్టీకి సంబంధించిన గుర్తులు కానీ జెండాలు కానీ ఉండటం లేదు. అలాగే ప్రభుత్వ స్థలాలు, బస్ స్టాండు, రైల్వే స్టేషన్ ఇలాంటి వాటిలో, తర్వాత టెలిఫోన్ పోల్స్, కరెంట్ పోల్స్ ఇలాంటి వాటి మీద కూడా ఏ పార్టీకి సంబంధించిన ఆ, గుర్తులు ఉండడానికి అవకాశం లేదు కాబట్టి అలాంటివన్నీ తొలగించడం జరిగింది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని అమలు చేయడం కోసం మన నియోజకవర్గంలో మూడు నాలుగు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు మండలాలకి ముగ్గురు ఎంపీడీఓలు, మున్సిపల్ ఏరియాలో సంబంధించిన మున్సిపల్ కమిషనరు ఈ టీముకి ఆ, నాయకత్వం వహిస్తున్నారు. అలాగే మనము ఎనిమిది మంది ఎనిమిది టీములు ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు పనిచేస్తాయి. మూడు మండలాల్లో మూడు టీములు, తర్వాత మున్సిపల్ ఏరియాలో ఒక టీము, నాలుగు టీములు ఉంటాయి. ఇవి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఒక టీము, సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ ఉదయం ఆరు గంటల వరకు ఈ టీమ్స్ పనిచేస్తాయి. ఎక్కడైనా ఏమైనా వైలేషన్స్ నోటీస్ చేస్తే ఆ నోటీస్ వాటికి సంబంధించిన వివరాల్ని మనం రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇప్పుడు ఏమిటంటే కొత్త నిబంధనల ప్రకారము ఎవరైనా పోటీ చేస్తున్న అభ్యర్థులు కానీ పార్టీకి సంబంధించిన ప్రచారం చేయడానికి కో- కావాల్సిన అనుమతులు ముందుగా తీసుకోవాల్సి ఉంటుంది. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేవాళ్ళు కూడా ముందుగా ఆ, రిటర్నింగ్ అధికారి నుంచి ఏ ఏ ప్రాంతంలో ఏ రోజు వాళ్ళు ఆ, ప్రచారం చేయదలుచుకున్నారో, ఎంతమందితో ప్రచారం చేయదలుచుకున్నారో వివరాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ- ఇలాగే ఏదైనా వాహనాలకు కానీ, సమావేశాలకు కానీ, మైక్ ఉపయోగించడానికి కానీ కావలసిన ముందుగా అనుమతులు పోలీస్ వారి నుంచి, సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకోవడం జరుగుతుంది. నలభై ఎనిమిది గంటల ముందుగా అనుమతులు కోరాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు మనకి రెండు వందల డెబ్బై రెండు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఈ రెండు వందల డెబ్బై రెండు పోలింగ్ స్టేషన్లకు గాను సుమారు రెండు లక్షల నలభై నాలుగు వేల మంది ఓటర్లు నమోదయ్యారు. Six form six vote vote చేర్చుకోవడానికి మనకి నామినేషన్స్ చివరి తేదీ వరకు అవకాశం ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఓట్లు చేరాలంటే కూడా చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓటర్గా చేరాలంటే ఖచ్చితంగా అతనికి పద్దెనిమిది సంవత్సరాలు, అతనికి ఆమెకి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండి ఉండాలి. ఈ ఈ ఓటు చే ఓటు కావాలనే ఏరియాలో అతను సాధారణ నివాసి అయి ఉండాల్సిన అవసరం ఉంది. మనకి ఎనిమిది పోలింగ్ స్టేషన్ సంబంధించి పోలింగ్ షిఫ్ట్ చేయడం కోసం ప్రతిపాదన పంపాము. పద్దెనిమిది పోలింగ్ స్టేషన్ల పేర్లు మార్పు కోసం కూడా ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అవి కమిషన్ నుంచి అనుమతి వచ్చిన తర్వాత అందరికీ తెలియపేయడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం నాడు రాజకీయ పక్షాలకు సంబంధించిన సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే పత్రికల వారికి కూడా సంబంధించిన సమాచారం ప్రతి శనివారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రెస్ ప్రెస్ వారికి విజ్ఞప్తి ఏమిటంటే, ఏదైనా ఎటువంటి సమాచారాలు ఎక్కడైనా మీ దృష్టికి వచ్చినట్టయితే, వాటిని మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే తప్పనిసరిగా వాటి మీద నిబంధనల మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.